తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. ఈరోజు దాసోజు శ్రవణ్ గారు ఒక పార్టీకి రాజీనామా చేసి అని చెప్పిండు. సరే, ఎవరైనా పార్టీలకు రాజీనామా చేయొచ్చు, ఎవరైనా ఎక్కడికైనా పోవచ్చు. కానీ ఏమైనా దాసోజు శ్రవణ్ గారు బీసీల ఐక్యత, బీసీలని తొక్కేస్తుండు, విద్యార్థులను తొక్కేస్తుండు, ఉద్యమకారులను తొక్కేస్తుండు, కేసీఆర్ రాక్షసుడు, కేసీఆర్ లంగ, కేసీఆర్ లఫంగి అని మాట్లాడితే దాసోజు శ్రవణ్ రాజకీయాలంటే విలువలు లేకుండా తీసిన ఒక ఇజ్జత్ లేకుండా పోయిందిగా దాసోజు శ్రవణ్. నీలాంటి వాళ్ళ వల్ల నమ్మే రాజకీయ నాయకుడిని కూడా నమ్మకుండా చేసినావు. కూడా నమ్ముతాడు అంటే కనీసం నమ్మే ఒక రాజకీయ నాయకుడిని నమ్మకుండా చేసినావు. ఏం రాజకీయాలు దాసోజు శ్రవణ్ గారు? నీ స్వార్థ లాభాల కోసం రేవంత్ రెడ్డిని తిట్టినావు, నీ స్వార్థ రాజకీయాల కోసం టీఆర్ఎస్ని తిట్టినావు, నీ స్వార్థ రాజకీయాల కోసం అందరిని తిట్టినావు. మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ కేసీఆర్ సంకనే చేసినావు. ఎంత ఇచ్చారు? ఎన్ని వందల కోట్లు ఇచ్చారు నీకు? కాదానికోసం ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టి ఉస్మానియా యూనివర్సిటీ నేను అది చేసిన, నేను ఇది చేసిన, బోడా సునీల్ నాయక్ చనిపోయిన రోజు వచ్చి కేసీఆర్ నీకు ఉసురు దాకుతుంది అన్నావు కదా, మరి నీకు దాకదా ఉసురు ఇయ్యాలా? సిగ్గులేని రాజకీయాలు ఎందుకయ్యా శ్రావణ్ గారు? నీకంటే గౌరవం, నువ్వంటే తెలంగాణ సమాజంలో అంతో ఎంతో పేరు ఉండే, కానీ ఇలా పోయి టీఆర్ఎస్ నువ్వు బీఎస్పీ పోయినా, నువ్వు ఇంకా ప్రతిపక్ష కొట్లాడే పార్టీలకు వెళ్ళకపోయినా నేను అంతో ఎంతో గౌరవించు, కానీ నువ్వు టీఆర్ఎస్ పార్టీకి పోయినందుకు నిన్నంతా ఊంచే కాడికి వచ్చింది జనాలు. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు మానుకో. రాజకీయాలు ఎందుకయ్యా శ్రావణ్ గారు? నీకంటే గౌరవం, నువ్వంటే తెలంగాణ సమాజంలో అంతో ఎంతో పేరు ఉండే, కానీ ఇలా పోయి టీఆర్ఎస్ నువ్వు బీఎస్పీ పోయినా, నువ్వు ఇంకా ప్రతిపక్ష కొట్లాడే పార్టీలకు వెళ్ళకపోయినా నేను అంతో ఎంతో గౌరవించు, కానీ నువ్వు టీఆర్ఎస్ పార్టీకి పోయినందుకు నిన్నంతా ఊంచే కాడికి వచ్చింది జనాలు. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు మానుకో దాసోజు శ్రవణ్ గారు. ఏం తెలంగాణ సమాజాన్ని బుద్ధి చెప్పే రోజు నీకు దగ్గరకు వస్తుంది. మళ్ళా నువ్వు దొరగాని కాడ పాలేరు గాని కాబోతున్నావు, దొరగాని కాడ జీతగాని కాబోతున్నావు. ఇన్ని రోజులు మరి ఆ జీతం ఏదో మాట్లాడుకునేది ఎన్నడూ మాట్లాడుకుంటే అయిపోగా. ఇన్ని సంవత్సరాలు ఆగి రేటు పెంచుకొని జీతం చేద్దానికి మళ్ళా దొర పాలేరుగా పనిచేద్దానికి పోయినావు కదా, మంచిదిగా. ఇప్పటికైనా అల్లనైనా తగలబడు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.